నమస్తే, welcome to Volga News. నేను అనుష. హైదరాబాద్ లో హైడ్రా ప్రకంపనలు సృష్టిస్తోంది. ఎక్కడైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో వాటన్నింటినీ కూల్చివేసే దిశగా అడుగులు వేస్తోంది. అలాగే బఫర్ జోన్లలో ఉన్న అక్రమ నిర్మాణాలను కూడా నేలమట్టం చేయడానికి అడుగులు పడుతున్నాయి. అయితే పొలిటికల్ గా ఎంత ప్రెషర్ ఉన్నప్పటికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి తమకి పూర్తి పవర్స్ ఇచ్చేశారు అన్న రేంజ్ లో హైడ్రా చీఫ్ అయినటువంటి రంగనాథ్ వ్యవహార శైలి అయితే ఉంది. అయితే దీనికి వెనకాతల ఒక స్టోరీ ఉంది. ఆ స్టోరీ గురించి మనం మాట్లాడుకునే ముందు janwada farm house నే మెయిన్ టార్గెట్ గా సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ అడుగులు వేస్తోంది అని చెప్పి గట్టిగా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఈ janwada farm house ఎవరిది అనేది ఒకసారి మనం చూసుకుంటే ఇది janwada farm house. ఇది బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ దిగా అయితే మనకి వార్తల్లో ఉంది. ఒకసారి మనం ఈ janwada farm house ను చూసుకుంటే ఈ ఫామ్ హౌస్ పైన గతంలో పిసిసి చీఫ్ గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి డ్రోన్ ని ఎగురవేశారని చెప్పి అప్పటి కేసీఆర్ ప్రభుత్వం రేవంత్ రెడ్డిని జైల్లో పెట్టించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే రేవంత్ రెడ్డి గ్రీన్ ట్రిబ్యునల్ ను కూడా అప్పట్లో ఆశ్రయించడం జరిగింది. అయితే దీన్ని రివెంజ్ గా, ఒక రివెంజ్ పాలిటిక్స్ దిశగా రేవంత్ రెడ్డి అడుగులు వేస్తూ ktr farmhouse ని టార్గెట్ గా ఈ ఫామ్ హౌస్ ను కూల్చివేసే దిశగా ఈ హైడ్రా అనేది తెర మీదకి వచ్చింది అని చెప్పి వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఒక్కసారి మనం గమనించుకుంటే దీనిపై అంటే ఇప్పటికే కేటీఆర్ క్లారిటీ ఇచ్చారు. ఆ ఫామ్ హౌస్ నాది కాదు, గతంలో నేను లీజ్కి తీసుకున్నాను, అది నా ఫ్రెండ్ ప్రదీప్ రెడ్డి అని చెప్పడం జరిగింది. అయితే ఈ వార్తలను నిజం చేస్తూ ప్రదీప్ రెడ్డి అనే వ్యక్తి హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. తన ఫామ్ హౌస్ ను కూల్చొద్దంటూ ఆయన తన పిటిషన్ లో పేర్కొన్నారు. అలాగే అది హైడ్రో పరిధిలో లేదు, అది 111 జీవోలో ఉంది కాబట్టి అది హైడ్రో పరిధిలో లేదు అని చెప్పి అడ్వకేట్ జనరల్ కూడా కోర్టుకు చెప్పడం జరిగింది. అయితే ఈ విచారణ రేపటికి వాయిదా వేయడం జరిగింది. అయితే హైకోర్టు ఈ విషయంలో ఎటువంటి తీర్పు ఇస్తుంది అనేది కూడా ఒక ఉత్కంఠ రేపుతున్న పరిస్థితి. అయితే సందట్లో సడేమియా అన్నట్టు కేటీఆర్ కూడా ప్రెస్ మీట్ పెట్టి తనది ఆ ఫామ్ హౌస్ కాదని, గతంలో లీజ్ తీసుకున్నప్పటికీ కూడా అది తన స్నేహితుడైనటువంటి ప్రదీప్ రెడ్డిది అని చెప్పడం జరిగింది. అలాగే అది ఒకవేళ ఎఫ్టిఎల్ అండ్ బఫర్ జోన్ పరిధిలో ఉంటే దగ్గరుండి తన స్నేహితుడికి తానే చెప్పి ప్రభుత్వాన్ని సహకరించమని కోరుతానని చెప్పి కూడా కేటీఆర్ స్పష్టం చేయడం జరిగింది. అయితే కేటీఆరే ఎక్కడ తన ఫామ్ హౌస్ ని కూల్చేస్తారా అన్న భయంతో ప్రదీప్ రెడ్డి అనే తన బినామీతో హైకోర్టులో పిటిషన్ వేయించారు అనేది ఇంకొక వార్త అన్నమాట. ఇది ktr farmhouse అయినప్పటికీ కూడా బీఆర్ఎస్ కు సంబంధించిన బినామీలతో కేసులు వేయించారు అనేది చెప్తున్నమాట. అయితే కేటీఆర్ ఈ ప్రెస్ మీట్ లో కొన్ని కీలక అంశాలు మాట్లాడడం జరిగింది. ఏదైతే తన స్నేహితుడికి ప్రభుత్వానికి సహకరించమని కోరుతానన్నారో, అట్ the same time ఏవైతే కాంగ్రెస్ కు సంబంధించిన మంత్రులు కానీ లేదంటే కీలక నేతలు ఉన్నారు వారందరి ఆ ఫామ్ హౌస్లు కూడా ఒక్కసారి చెక్ చేయాలి. ఎవరెవరైతే బఫర్ జోన్లలో ఉన్నాయో వాళ్ళందరూ కూడా కూల్చివేసే కార్యక్రమం చేపడదాం, మీతో పాటు నేను వస్తాను అని చెప్పి కేటీఆర్ చెప్పడం జరిగింది. అయితే కాంగ్రెస్ లో ఉన్న ఎవరు కీలక నేతలు ఉన్నారో ఆ నేతలకు ఎవరెవరికి అక్రమ నిర్మాణాలు ఉన్నాయి, ఈ ఫామ్ హౌస్ ని బఫర్ జోన్లలో లేదంటే చుట్టూ ఈ హైడ్రా జోన్లలో ఏవైతే ఉన్నాయో ఒకసారి మనం చూసుకుంటే గుత్తా సుఖేందర్ రెడ్డి ఫామ్ హౌస్ ఇదనమాట. సో ఇదంతా కూడా మనం చూసుకుంటే ఇదంతా లేక్ స్పేస్. సో ఇది కూడా మనకి హైడ్రా పరిధిలోనే ఉంది. సో గుత్తా సుఖేందర్ రెడ్డి మనకి తెలుసు ఆయన ఎంత కీలక నేతో. సో వీరిని ఉద్దేశించే కేటీఆర్ ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే కేటీఆర్ ఈ ప్రెస్ మీట్ లో కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏదైతే తన ఫామ్ హౌస్ అని చెబుతున్నారో అది తనది కాదు, తన స్నేహితుడిది. ఒకవేళ అది రూల్స్ ప్రకారం ఒకవేళ అక్రమంగా కట్టడం జరిగితే గనుక తన స్నేహితుడికి తానే చెప్పి ప్రభుత్వానికి సహకరించాలని కోరుతానని చెప్పడం జరిగింది. అట్ the same time ఎవరైతే కాంగ్రెస్ లో కీలక మంత్రులు ఉన్నారో లేదంటే కీలక నేతలు ఉన్నారో వాళ్ళ ఫామ్ హౌస్ కూడా ఒకసారి మనం చెక్ చేద్దాం, వెళ్ళి చూద్దాం. ఒకవేళ రూల్స్ ప్రకారం వాళ్ళ కట్టడాలు కూడా లేకపోతే అందరిది కలిసే మనం కూల్చే కార్యక్రమాన్ని అయితే చేపడదామని చెప్పి కేటీఆర్ స్పష్టం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో కేటీఆర్ మాటలను ఒకసారి మనం చూసుకుంటే గుత్తా సుఖేందర్ రెడ్డి ఫామ్ హౌస్ కూడా ఇక్కడ మనం గమనించవచ్చు. గుత్తా సుఖేందర్ రెడ్డి ఫామ్ హౌస్ ఇక్కడ ఉంది. ఈ చుట్టంతా హైడ్రోజోన్ లోనే ఇది ఉండడం మనం చూడొచ్చు. అలాగే పట్నం మహేందర్ రెడ్డి ఫామ్ హౌస్ కూడా మొత్తం హైడ్రాజోన్ లోనే ఉండడం జరిగింది. ఇవన్నీ కూడా అక్రమ కట్టడాల్లోకే వస్తాయి, హైడ్రాజోన్ లో ఉన్నట్టే వస్తాయి. అలాగే పొంగులేటి ఫామ్ హౌస్ కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఇది కూడా మొత్తం మనం చూసుకుంటే చుట్టూ మొత్తం ప్రహరీ కట్టేసి ఇది కూడా మొత్తం హైడ్రాజోన్ లోనే అక్రమ కట్టడాలుగానే కనిపిస్తోంది. అలాగే వివేక్ వెంకటస్వామి ఫామ్ హౌస్ అది కూడా మనకి ఇక్కడ చూడొచ్చు. సో ఇది కూడా అక్రమ కట్టడంగానే చుట్టూ మొత్తం హైడ్రాజోన్ ఉండడం మనం చూడొచ్చు. సో ఆ విధంగా మనం ఏదైతే janwada farmhouse ఏదైతే కేటీఆర్ది అని చెబుతున్నారో, ఇది కేటీఆర్దో కూడా తెలీదు, క్లారిటీ లేదు. ఇప్పటికి ప్రదీప్ రెడ్డి అనే వ్యక్తి కేసు వేయడంతో ఆయన కేటీఆర్ బినామీయా లేదంటే కేటీఆర్ కేసు వేయించారా లేదంటే ఈ ఫామ్ హౌస్ కేటీఆర్దే నా అనేది పక్కన పెడితే కేటీఆర్ మీద ఒక రివెంజ్ పాలిటిక్స్ దిశగా రేవంత్ రెడ్డి ఈ విధంగా చేస్తున్నారు. ఎందుకంటే గతంలో ఈ దీని మీద డ్రోన్ ఎగరవేసే కార్యక్రమంలో భాగంగానే రేవంత్ ని అరెస్ట్ చేశారు కాబట్టి ఓన్లీ పగ సాధింపు చర్యగానే దీన్ని చూస్తున్న పరిస్థితి. ఈ ఫామ్ హౌస్ ఒక్కదాన్నే టార్గెట్ చేసి ఈ అక్రమ కట్టడాలు హైడ్రా అనేది తెరపైకి తీసుకువచ్చింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనేది గట్టిగా వినిపిస్తున్న మాట. మరి రేపు హైకోర్టు ఎటువంటి తీర్పిస్తుంది అనేది చూడాల్సి ఉంది. Keep watching Volga News.